నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. సీతక్క నియోజకవర్గంలో ఒక్క సమస్యను బయటపడితే CONGRESS కుక్కలు, CONGRESS కి సంబంధించిన ఎవరైతే వాళ్ళు రీకౌంటర్ చేయడానికి ప్రయత్నం చేశారో డెబ్బై ఐదు మంది నేను తీసిన ఒక వీడియోకి, అదే టూ మిలియన్స్ దాకా రీచ్ అయింది. ఆ వీడియోకి కౌంటర్ ఇవ్వడానికి అదే paid Congress social media batch వచ్చి డెబ్బై ఐదు మంది నాకు రీకౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. మంచిదే, మీరు మీరు ఉద్యోగాలు చేసుకోవాలి, మీ సార్ చెప్పినట్టు మీరు వినాలి. ఓకే, నేను ఆ నియోజకవర్గంలో సమస్యలు తీసుడే పెట్టుకున్నా, అంతే, పెద్దగా వేరే ఆప్షన్ ఏం లేదు. అట్లా తీసినా అన్ని చేసిన తర్వాత మేడారం జాతర సమ్మక్క గద్దెల మీదకు వస్తున్నారన్న సమయంలో జంపన్న వాగు దగ్గరలో ఒక చిన్న అమ్మాయి పైన, పదమూడేళ్ల అమ్మాయి పైన గ్యాంగ్ రేప్ జరిగింది. ఈ విషయం ఎందుకు బయటికి రాలే? ఆడ వి సిక్స్ పనిచేస్తుంది, ఏబిఎన్ ఛానల్ పనిచేస్తూ ఉంది, అక్కడ రాష్ట్రంలోని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తుంది, అక్కడ యూట్యూబ్ సోషల్ మీడియాలో అన్నీ పనిచేస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా ఆ విషయం బయటికి రాలే, ఎక్కడ కూడా రాలే. ఒక విద్యార్థి మనం ఎక్కడైతే వీడియో తీసామో బ్రిడ్జ్ గురించి కూలిపోయిందని, ఇక్కడ మనుషులు చనిపోతారని మనం ముందునే చెప్పామా? ఏదైనా ఇన్సిడెంట్ జరిగింటే చనిపోయే అవకాశం ఉంటుందని చెప్పామా? అదే ఏరియాలో పద్దెనిమిది ఏళ్ల యువకుడు జారి రాయి మీద పడి తల పలిగి చనిపోయిండు. దాన్ని ఏ విధంగా తిలకించారో తెలుసా? కారు కారు గుద్దుకొని మధ్యలో బలైన పద్దెనిమిది ఏళ్ల యువకుడు అనుకుంటూ రాశారు. బాగానే ఉంది. ఒకసారి ఈ మిస్టరీ ఏంది, ఈ హిడెన్ స్టోరీ ఏంది, మనం దీని గురించి నిన్న పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి తెలుసుకొని ఎక్కడ జరిగింది, చేసిన వాళ్ళు ఎవరు, దీన్ని ఎట్లా కప్పిపుచ్చారు అనేది బయట పెడదాం. తర్వాత మన సీతక్క గారు మరి అంత జాతరలు అంత బిజీ ఉన్నా కూడా ఏ విధంగా మేడం గారు వీడియో చేసుకున్నారో అది కూడా చూసుకుందాం. ఒక్కసారి మ్యాటర్ని చూసుకుంటే, మేడారం జాతరలో బాలికపై గ్యాంగ్ రేప్, వాష్రూమ్కు వెళ్లిన క్రమంలో ఘటన అఘాయిత్యానికి పాల్పడిన ఐదుగురు ఛత్తీస్గఢ్ యువకులు ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. అయితే దీన్ని నేను తెలియగానే నేను దీని గురించి కంప్లీట్గా తెలుసుకుంటే వాళ్ళు చెప్పింది ఒకటే, ఏమని? సెక్యూరిటీ భద్రత లోపం, పోలీసు వాళ్ళ భద్రత లోపం. ఫస్ట్ పోలీసులు ఏడున్నారు? భక్తుల్ని కొట్టడానికి, సీతక్కతోటి కలిసి డ్యాన్సులు వేయడానికి, ఆ న్యూజిలాండ్ వాళ్ళు వస్తే వాళ్ళతోటి సెల్ఫీలు దిగడానికి, ఎవరైనా మంత్రులు ఇట్లా విఐపీలు ఎవరైనా వస్తే వాళ్ళని దర్శనం చేయించడానికి, దానికాడ పోలీసులు పనికొచ్చిర్రు తప్ప ప్రజల్ని కాపాడే దిశ ఎక్కడ కూడా పోలీసులు పనిచేయలే. భక్తులు లైన్ క్రాస్ అయితే వేలు ఇరగొట్టేలా కొట్టిర్రు, మహిళలను చూడలేదు, అమ్మాయిలను చూడలేదు, ఇష్టం వచ్చినట్టుగా కొట్టిర్రు, అది చేసిర్రు. అక్కడ చాలామంది అసంతృప్తిగా ఇలాంటి జాతర మేము ఎప్పుడు చూడలేదు, ఈ విధమైన ఆ సమ్మక్క సారలక్కని దర్శించుకోవడానికి, మొక్కులు చెల్లించుకోవడానికి ఎంతో దూరం నుంచి వస్తారు చాలామంది. రాష్ట్రం కానీ రాష్ట్రం నుంచి, జిల్లా కానీ జిల్లా నుంచి, మండలం నుంచి మండలం నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళ మొక్కులు తీర్చుకునే కార్యక్రమాలు చేస్తారు. అటువంటి సమయంలో ఇటువంటి చాలా జరిగినాయి మేడారంలో. ఎన్ని జరిగినాయి అంటే అంత జరిగినాయి. మనం ఎవరి మీద బురద జల్లుడు, ఇక సీతక్క డెవలప్మెంట్ అవుతుంది మనం బురద జల్లు, అలాంటి కార్యక్రమాలు ఏది లేదు ఇక్కడ. ఒక పదమూడేళ్ల బాలిక పైన గ్యాంగ్ రేప్ జరిగినప్పుడు ఈ పోలీస్ వ్యవస్థ ఎక్కడ ఉండాలి? సిపి సజ్జనార్ గారు, డీజీపీ శివధర్ రెడ్డి గారు, అదేవిధంగా ఐజీ గారు, వీళ్ళందరూ రాష్ట్రంలో ఉన్నారు. మరి ఇది మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఈ యొక్క మేడారం జాతరలో ఇన్ని వేల కోట్ల మంది జనాలు వచ్చిర్రు, మరి ఎవరికైనా మన అయిందా, మనం ఏం చేయగలం, ఫర్దర్ స్టెప్ ఎట్లా మూవ్ అవుదాం అనే దాని గురించి మనం ఎంక్వైరీ చేసిర్రా? No enquiry. అన్నీ తెలిసినా కూడా కప్పి ఉంచేసిర్రు. అదే కేసీఆర్ విషయం అనుకోండి, సిట్టు లట్టు అనుకుంటే ఫర్ర ఫర్ర ఊరుకుడు, నోటీసులు ఇచ్చుడు, డైవర్షన్ చేసుడు. గత మూడు నెలల నుంచి జరుగుతున్న వ్యవహారం ఇది. కానీ ఒక బాలిక చనిపోయింది కదా, ఈరోజు సిపి సజ్జనార్కి పదమూడేళ్ల అమ్మాయే ఉండుంటే, ఈరోజు డీజీపీ శివధర్ రెడ్డి గారికి కానీ, ఐజీ గారికి కానీ, పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి కానీ పదమూడేళ్ల బాలికనే కూతురు అయి ఉండుంటే, ఇదే విధంగా గ్యాంగ్ రేప్ జరిగి ఉండుంటే మీరు ఊకోగలరా? మీరు ఊకోగలరా? చిన్న పిల్ల వాష్రూమ్కు పోదాని పోయిందట. ఇప్పుడు అసలు స్టోరీ చెప్తా వినండి. ఇది సమ్మక్క గద్దెల మీద వచ్చే టైంలో పోలీసు వాళ్ళందరూ ఇక సమ్మక్క వస్తున్న సమయంలో బందోబస్తు ఉంటారు. పక్కన చూసుకుంటే జంపన్న వాగు ఒడ్డు పక్కన ఇక రింగ్ సిస్టమ్ ఉంటాయి కదా, గిఫ్ట్స్ ఉంటాయి, రింగులు వేసే కార్యక్రమాలు, అటువంటి ఒక చిన్న షాప్ ఉండే. అక్కడ ఇద్దరు అమ్మాయిలు, అక్క చెల్లెలు ఇద్దరు అక్కడ ఆడడానికి వచ్చిరట. ఎక్కడ సంబంధించిన వీళ్ళు? వాజేడుకు సంబంధించిన వాళ్ళు. వాజేడుకు సంబంధించిన అమ్మాయిలు ఆ ఆట ఆడడానికి వస్తే వాష్రూమ్ పోదామని ఒక అమ్మాయి వాష్రూమ్ సైడ్ పోయిందట. పోతే ఛత్తీస్గఢ్ యువకులు, ఐదుగురు యువకులు బాగా మద్యం సేవించి గంజాయి మత్తులో ఉండి ఆ అమ్మాయికి మత్తు మందు పెట్టి అమ్మాయిని ఆటోలో తీసుకెళ్లి మరీ అఘాయిత్యానికి పాల్పడ్డారు. గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. పోలీసులకు తెలిసింది. ఒకరిని పట్టుకున్నారు, నలుగురు పారిపోయారు. ఇక విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కూడా ఉరుకొచ్చిర్రు, ఆ అబ్బాయిని పొట్టు పొట్టు కొట్టిర్రు. తర్వాత వాళ్ళని ఆ తప్పించుకున్న నలుగురిని పోలీసులు తరుముకుంటూ కొట్టుకుంటూ ఆ సందర్భంలో వారు పారిపోయారు. తర్వాత ఏం జరిగింది, ఈ అమ్మాయి ఎటుపోయింది? ఇప్పుడు అంబులెన్స్ వచ్చిందట. అంబులెన్స్ వచ్చిన తర్వాత అమ్మాయి ఎటుపోయింది, అసలు ఏం జరిగింది, ఈ విషయాన్ని మంత్రి సీతక్క గారు ఎందుకు దాస్తున్నారు? మంత్రి సీతక్క గారికి పదమూడేళ్ల అమ్మాయి ఉండుంటే, తన కూతురు అయి ఉండుంటే, ఇట్లాంటి గ్యాంగ్ రేప్ జరిగి ఉండుంటే ఆవిడ గారు చూసుకుంటూ ఊరుకుంటారా? ఒకటి చెప్పండి, చూసుకుంటూ ఊరుకుంటారా? ఎవరు చూసుకుంటూ ఊరుకోరు కదా. అధికారులకు ఎవరికైనా అదే పదమూడేళ్ల అమ్మాయి తమ కన్న బిడ్డలా ఉంటే, అదే కనుక గ్యాంగ్ రేప్ జరుగుంటే ఎవరైనా చూసి ఊరుకుంటారా? ఎవరు చూసుకుంటూ ఊరుకోరు కదా. మరి ఆ విషయాన్ని బయటికి ఎందుకు రానియలే? వాని మీద యాక్షన్ ఎందుకు తీసుకోలే? అసలు అమ్మాయిని ఎటు తీసుకుపోయిర్రు? అయితే మనోళ్ళు ఎవరున్నారని నేను చెప్తా. వేలల్లో పోలీసులు, వేలల్లో బెటాలియన్ ఆఫీసర్లు, ఎస్పీలు, సిపిలు, అదేవిధంగా ఏఎస్ఐలు, ఏసీపీలు, ప్రతి ఒక్కరు డీసీపీలతో సహా అందరు అక్కడ పహారాలో ఉన్నారు. ప్రతి ఒక్కరు చుట్టూ మొత్తం ఒక కంచె లెక్క ఉన్నారు. అట్లాంటిది అంతమంది పోలీస్ భద్రతా దళాలు ఉన్నా కూడా ఇంత జరగడానికి గల అవకాశం ఏంటంటే నేను చెప్తా వినండి. ఇక సమ్మక్క గద్దెల మీద రాగానే మంత్రి సీతక్క గారు ఎక్కడ పోయినా కూడా వీడియోలు మిస్ కాకూడదు. ఫస్ట్ ఎంత పెద్ద జాతర అయినా కూడా ఏదైనా కూడా first media is first priority, video is the first priority. అయితే పోలీసులు ఎటు పోయిర్రు, ఎట్లాంటి చిందులు వేసిర్రో మీరు చూడండి. ఇక మన TELANGANA వ్యవస్థ మొత్తం కూడా ఆ యొక్క ఐపీఎస్ ఒక మేడం గారిని బాగా హైలైట్ కూడా చేయడం జరిగింది. ఈ ఇష్యూ ఎందుకు బయటికి రాలేదు అనేది ఇక్కడ మేజర్ పాయింట్. మరి ఇంత జరిగినా కూడా మంత్రి సీతక్కకు తెలిసి కూడా ఎట్లా ఊరుకున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక బిడ్డకు అట్లా జరిగిందంటే ఇప్పుడు నాకు నిన్నటి నుంచి మనసులో మనసు లేదు, అసలు ఏం చేసిర్రు, ఏం జరిగింది, అట్లెట్లా ఊరుకున్నారు, అంతమంది పోలీసులు ఉన్నారు కదా, అసలు ఈ కథ ఏందనుకుంటూ నాకు లోపల లోపల ఈ విధంగా బాధ అయింది. మరి మంత్రి సీతక్క గారికి తెలిసి కూడా ఈ విషయాన్ని ఎందుకు దాచిర్రు, అంత మరిచేసి ఇంత హ్యాపీగా ఎట్లా ఉంటున్నారో ఒక్కసారి చూడండిగా. డప్పులు, దరువులు, స్టెప్పులు, డ్యాన్సులు చూడండిగా. మిలియన్స్లో రీచ్లో పోయింది ఇది, మిలియన్స్లో పోయింది. ఒక్క అకౌంట్లో నుంచి కాదు, కొన్ని వేల అకౌంట్లో నుంచి మిలియన్స్లో రీచ్లో పోయింది. తర్వాత ఇంకోటి చూపెడతా. ఏ దేశం నుంచో వచ్చిండు, సరే మర్యాదలు చేసిర్రు. ఇక భారతదేశం అన్నాక తెలంగాణ అన్నాక మర్యాదలకు పెట్టిన పేరు. సరే వచ్చిళ్ళని వీళ్ళని కూడా కొంచెం బాగానే చూసుకున్నారు, బ్రహ్మాండంగా చూసుకున్నారు. వీళ్ళతోటి కూడా చిన్నపాటి డ్యాన్సులు వేయించిర్రు, అంతా బాగానే ఉంది. మీడియాకి ఇంత బాగానే ఫోకస్ చేస్తుంది. అదేవిధంగా మీకు కూడా చెప్పాలి, దేశం కానీ దేశం గురించి కొన్ని వీడియోలు తీసి బాగా పెట్టిర్రు. పెట్టేసి అది వాళ్ళ నృత్యము వాళ్ళ అది ఇది అనుకుంటూ మాట్లాడారు, బాగానే ఉంది, నేను దాన్నే వ్యతిరేకిస్తలేను. వాళ్ళ కోసం స్పెషల్గా మీడియాను ఏర్పాటు చేసిర్రు మంత్రి సీతక్క గారు. కానీ సామాన్యుల ప్రజల కోసం తెలిసి కూడా ఇట్లాంటి జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలనే చిన్న అనౌన్స్మెంటో లేకుంటే పేపర్ స్టేట్మెంటో లేకుంటే మంత్రి సీతక్క గారి యొక్క అఫీషియల్ ఇన్స్టా ఐడిలోను ఆ రీల్స్ చేసే ఐడిలోను పెట్టుండాలి. ఇటువంటి అమ్మాయిల పైన దారుణాలు జరుగుతుంది, చేసిన గాడిదెవరు ఉండాలి కదా. ఈరోజు అక్కడ మేడారంలో ఎట్లయిపోయిందంటే అంతమంది పోలీసు వాళ్ళు ఉన్నా కూడా ఇష్టాను రాజ్యం జరుగుతుంది అక్కడ, ఇష్టాను రాజ్యంగా. ఈరోజు మద్యం సేవించి అక్కడ గంజాయి కొట్టి చిన్న చిన్న అమ్మాయిలపైన గ్యాంగ్ రేపులు ఇవన్నీ జరుగుతూ ఉంటే అవన్నీ మర్చిపోయి ఎట్లా డ్యాన్స్ చేస్తున్నావు మంత్రి సీతక్క గారు? పోలీసు వాళ్ళు కూడా ఇదంతా మర్చి ఎట్లా మీరు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు? ఇది జరిగిందా లేకుంటే మీరు ఏం చేశారు ఆ విషయాన్ని అనేది బయటికి రావాల్సి ఉంది. ఈరోజు అక్కడ డ్యాన్స్ చేసిన ఎస్పీలు కావచ్చు, సిపిలు కావచ్చు, ఆ రోజు ఇక్కడ డీసీపీలు కావచ్చు, అక్కడ ఉన్న ఎస్ఐలు కావచ్చు, ఏఎస్ఐలు కావచ్చు, ఏఎస్పీ కావచ్చు, ఎవరైనా సరే దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలి. గ్యాంగ్ రేప్ చేసిన వాళ్ళని మీరు ఉరిశిక్ష చేస్తారా, జీవిత ఖైదేస్తారా అనేది బయటికి రావాలి. ఇవన్నీ మంత్రి సీతక్క గారు బయట పెట్టకుండా ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కళ్ళు నోటికి వచ్చినట్టు వాగుతా ఉన్నారు. ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు, తిడితే నన్ను తిట్టండి, సీతక్కను తిట్టండి, కానీ సమ్మక్క సారక్క దేవాలయాల అభివృద్ధి పేరులో మమ్మల్ని తిట్టకండి అంటున్నారు. ఇక్కడ ఆ దేవతలను కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ఆవరణ పరిస్థితులు కానీ దాని గురించి ఎవరు విమర్శిస్తలేరు. అంత గొప్ప జాతర జరిగినప్పుడు రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు సర్వం మింగేసి వాటాలు పంచుకొని ఆడో సీసీ కెమెరా లేదు. సీసీ కెమెరా ఉన్న అంత పెద్ద జాతరలో BRS ప్రభుత్వంలో నూట యాభై కోట్లు, తర్వాత నూట ఎనభై కోట్లు, ఈరోజు CONGRESS వచ్చిన తర్వాత రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు. ఒక్క సీసీ కెమెరా ఉండదా? ఏదో బొమ్మలు పెట్టించిర్రాడ. సరే, గిరిజనుల యొక్క నృత్యము వాళ్ళ కళా సంప్రదాయం అనుకుంటూ బొమ్మలు పెట్టించిర్రు. ఆ ఆవరణంలోనైనా సీసీ కెమెరా ఒకటి అమర్చాలి కదా. జంపరబాబు చుట్టుపక్కల సీసీ కెమెరాలు అమర్చాలి కదా. లేకుంటే సీసీ కెమెరా ఉన్నా కూడా ఫుటేజ్ని ఎరేజ్ చేసేసారా? అంటే పెద్దోళ్ళ కుటుంబంలో ఇట్లాంటి రేపులు జరిగితే సీరియస్ యాక్షన్, మొత్తం స్టేట్ వైడ్ ఇష్యూ అది. దానిపైన సుమోటో కేసును తీసుకోవాలి, అలాంటి తీసుకొచ్చిన రోడ్డు పైన ఎన్కౌంటర్ చేసి పడేసేయాలి. కేసీఆర్ గారి హయాంలో దిశ అనే అమ్మాయి విషయంలో కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుని ఏ విధంగా కాల్చి చంపారు వాళ్ళని? అట్లాంటి విషయం ఎందుకు బయటికి రాలే? ఏమి జాతర మీద మీ యొక్క అధికారం సరిగ్గా పనిచేయలేదని చెడు పేరు వస్తుందని అట్లా కుక్కేసిర్రా అంటే ఏంది? మంత్రి సీతక్క గారు ఇది జరిగింది, ఈ జరిగిన విషయం పైన పూర్తి స్థాయిలో తెలుసుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి, కంపల్సరీగా తీసుకోవాలి. అంత గొప్ప జాతరలో ఇటువంటి ఘటన జరగడం కరెక్ట్ కాదు. ఆడ రోడ్డు మీద నుంచి కూడా ఒక అబ్బాయి రాయి మీద పడి తలవలిగిందంటే ఆ విషయాన్ని కూడా యాక్సిడెంట్ జరిగి చనిపోయాడని రాస్తారా? ఆ సమ్మక్క సారలమ్మ ఇట్లాంటి అబద్ధపు విషయాల్ని చూసి క్షమిస్తారా? క్షమించరు కదా. ఇన్ని దారుణాలకు పాల్పడతారు, ఇంత ఘోరానికి పాల్పడతా ఉంటే అధికారంలో చేతిలో ఉన్నా కూడా చుట్టూ పోలీసులు పహారాలు కాస్తా ఉన్నా కూడా ఒక అమ్మాయిని రక్షించలేకపోయారు. సార్ రక్షించలేదనుకోండి, మరి అమ్మాయిని ఇట్లా చేసిన వాళ్ళ పరిస్థితి ఏం చేశారు? అసలు అమ్మాయి ఎక్కడుంది, ఎక్కడ దాచేశారు? ఈ విషయం బయటికి రాకుండా ఎందుకు నక్కి నక్కి దాస్తా ఉన్నారు? అది బయటికి రావాలి విషయం. జాతర జరిగిందో జరగలేదు, సీతక్క వెళ్ళిపోగానే అధికారులు వెళ్ళిపోతారు కదా. అక్కడ బస్సుల కోసం నీళ్ల కోసం ఒక తిప్పలు కాదు ఆడ. చెప్తున్నా కదా, ఇదంతా ప్రిపేర్గా జరిగింది. ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా దాన్ని రికార్డ్ చేసింది. చేసినా కూడా ఏం చేసిందంటే కప్పిపుచ్చేసింది పూర్తి స్థాయిలో. ఇది బయటికి రావద్దు, మీడియా మేనేజ్మెంట్ పక్కాగా ఉండాలి, పక్కబందీగా ఉండాలి. వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇచ్చినా పర్వాలేదు, వీడియో ఫుటేజ్ అని బయటికి రావద్దు. ఇదేనా మీడియా? వీళ్ళేనా మీడియా వ్యవస్థలు? వీళ్ళేనా జర్నలిస్టులు? రోజు పొద్దున లేచి పేడ్ జర్నలిస్టులు, ఆ జర్నలిస్టులు, పింక్ జర్నలిస్టులు, కాంగి జర్నలిస్టులు కూడా మాట్లాడకూడదు, మాట్లాడతారు కదా. మరి ఈరోజు వి సిక్స్ ఆడనే ఉండే, ఈరోజు టీవీ నైన్ ఆడనే ఉండే, ఈరోజు టీవీ ఫైవ్ ఆడనే ఉండే, ఈరోజు దగ్గర దగ్గర రాష్ట్రంలో ఉన్న YouTube channel, social media, mainstream media, ఉన్న మీడియా, లేని మీడియా అన్నీ ఆడనే ఉన్నాయి. అక్రిడేషన్ జర్నలిస్ట్ కాదు, మేము అక్రిడే మేము జర్నలిస్టులు అనుకుంటూ అక్రిడేషన్ చూపించుకునే వాళ్ళు ఈరోజు ఎట్లా అమ్ముడు పోయారు? మరి ఎట్లా అమ్ముడు పోయారు? ఆ విషయం కూడా మాట్లాడాలి కదా. ఈరోజు ఆ వీడియో ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదు? దాన్ని ఎందుకు ఇది చేసి పడేసారు? ఇంత దారుణం జరుగుతా ఉన్న సీతక్క గారు డ్యాన్స్ చేస్తూ ఉంటే నాకు ఘోరం అనిపించింది. ఎంత ఘోరం అంటే, అదే ఇప్పుడు మన ఇంట్లో ఆడబిడ్డ ఉండుంటే, అదే అట్లా జరుగుతుంటే మనసు ఎవరిదైనా ఊకుంటుందా? ఎవ్వరు దూకోదు, ఎవ్వరు కూడా వదిలేయరు, అంత ఈజీగా ఎవరు వదలరు. సో నేను చెప్పబోయేది ఏంటంటే, మంత్రి సీతక్క గారు తనకు చెడు పేరు రాకుండా ఏమి చేయడానికైనా ఆవిడ గారు సిద్ధంగా ఉన్నారు. అందుకనే ఒక అమ్మాయి పైన గ్యాంగ్ రేప్ జరిగినా కూడా ఆవిడ గారు మాట్లాడలేదు, ఆ విషయాన్ని బయటికి రానియలేదు. ఆ పోలీసు వాళ్ళు కూడా దాని మీద తెలిసినా కూడా అట్లా ఊకున్నారంటే ఇక అర్థం చేసుకోండి మంత్రి సీతక్క గారు వాళ్ళని ఏ విధంగా ప్రేరేపించారో, ఏ విధంగా ఆర్డర్స్ ఇచ్చారో, ఏ విధంగా వీడియో ప్రయాణికులు కూడా చెప్తా ఉన్నారు. ఇదే కట్టు కథనో, అల్లిన కథనో, గుంజిన కథనో, ఏ కథలు కావు ఇవి, జరిగిన కథ. ఇది దేవర కథ అని చెప్పుకుంటారు చూసిర్రా, జరిగిన కథ ఇది, కప్పిపుచ్చేసిర్రు. ఈరోజు మేడారంలో ఏ ప్రయాణికుడిని అడిగినా, చుట్టుపక్కల వ్యక్తిని ఎవరిని అడిగినా కూడా బాగా చెప్తారని చెప్తారు, నిజంగానే గ్యాంగ్ రేప్ జరిగింది అక్కడ. కానీ ఇప్పటిదాకా అధికారులు కానీ సీతక్క కానీ దానిపైన స్పందించకుండా ఆ విషయాన్ని దాచేసిర్రు. మీ రోజు మీ ఇంట్లో ఆడబిడ్డ ఉంటే మీరు వదిలేస్తారా అని అడుగుతున్నా. ఎడిపోతుంది ఈ రాష్ట్రము? అధికారంలో దేన్నైనా కప్పిపుచ్చేయచ్చా? అందుకనే చెప్తున్నా, మార్పు రావాలి మేడారంలో, ములుగు జిల్లాలో మార్పు రావాలి. ఆ మార్పు ఎట్లుండాలంటే గిట్లాంటి అరాచకాలు చేస్తున్న వారిపైన ఉక్కుపాదం మోపాలి, వీళ్ళను పదవుల నుంచి తొలగియాలి. వీళ్ళ వల్ల ఏమైనా లాభం ఉందా ములుగు ప్రజలకు? తట్టెడు మట్టి కూడా పోయాలని వీళ్ళు ఏమైనా లాభం ఉందా? ఒక రోడ్డు మీద పలసటి దుబ్బ వేసేసి దానికి యాభై లక్షల రూపాయలు, వాగులో ఉన్న ఇసుకని తోడి పైన మట్టి వేసేసి దానికి ముప్పై లక్షలు. ఇదేనా గవర్నమెంట్ ఎంత వెచ్చించింది? నూట ఒక కోటి రూపాయలు. దేనికోసం? రోడ్ల డెవలప్మెంట్ కోసం, రోడ్ల కన్స్ట్రక్షన్స్ కోసం, భక్తులకు ఇబ్బంది కాకుండా ఉండాలని గూగుల్లో కొట్టనే ఉంటుంది మొత్తం చాట వారతం, చాటభారతం మొత్తం ఉంటుంది. వాటాలు పంచుకునే తీరుట్లో మీరుంటారు, వాటాలు పంచుకున్న టైంలో పోలీసు వాళ్ళు మీకు పహారా కాయాలి. సామాన్య ప్రజలు ఏడు దచ్చిన సంబంధం లేదు మనకి. ఈ లెక్కన ఇది దండగ ప్రభుత్వం, చెప్తున్నా కదా, దండగ ప్రభుత్వం.